అందరికీ నమస్కారం మరి ఈరోజు గత పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ పార్టీ స్థాపించినప్పటి నుండి ఊహ రాగ ఊహ వచ్చినప్పటి నుండి పార్టీలను కొనసాగుతున్నాం ఎక్కడ లేకనే మచ్చ లేకుండా తెలుగుదేశం పార్టీకి చింతరిగా కష్టపడినాము మరి ఎంతోమంది షాకిల్ గారు అయితేనేమి రసూల్ పీల్ అయితేనేమి జొన్న సూర్యారాయణ ఫీల్ అయితేనేమి ఎంఎస్ పాస్ ఆర్డర్ అయితేనేమి పాస్ తర్వాత మరి కందికొండ ప్రసాద్ అయితేనేమి ఈ లాక్ డౌన్లో మేము పనిచేశాం ఎంతమంది పార్టీ మారిపోయినా నేను మాత్రము రాముడు ఒకే మాట ఒకే మాట నిండు మేము దృష్టిలో పెట్టుకొని మరి నందమూరి తారక రామారావు అభిమానంగా వాళ్ళ అభిమాని అభిమానం ఉంటూ పార్టీకి వెళ్ళే సేవ చేస్తూ పార్టీకి చెడ్డ పేరు వేస్తే మన చెడ్డ పేరు వచ్చిందే భావనలో మనం విన్నాళ్ళు కొనసాగాం మరి పార్టీలో నా కూడా నా వంతు కూడా పార్టీ తరఫున నా గురికంతా రైతులు రైతు కూలీలు ప్రజలు అందరూ సహకరించారు మరి పార్టీ అయితే మాత్రం నన్ను గుర్తింపలేదు మరి పార్టీ గుర్తింపు లేదనే ఉద్దేశంతో పార్టీ ఈరోజు పార్టీని వదులుకుంటున్నాను మరి అందరూ నన్ను సహకరించిన మరి పార్టీ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి పత్రికలు అయితేనేమి మీరా మిత్రులైతేనేవి మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నాకు ఆయన కూడా ఎలాంటి వేదాలు ఏం లేవు కొన్ని చిన్న కారణం వల్ల నేను బయటకు వచ్చానే తప్ప లేకున్నప్పుడు నాకు ఆయనకు ఏ పోవచ్చానో మాకు ఏ ప్రగా ఏమి అలాంటివి ఏంటి లేవు మరి నేను ఈరోజు పార్టీ వదిలిపో వదిలిపోతున్నాను మరి ఈరోజు పార్టీకి గుర్బా చెప్తున్నాను చెప్పనేసి ఉద్దేశించి మరి ఎవరన్నా కానీ దేనివల్ల పార్టీ వదులుతున్నావో ఎవరిని ప్రశ్నిస్తే దాని జవాజి పేరుకి నేను రెడీ ఉన్నా అని చెప్పనేసి మనం చేసుకుంటూ జై హింద్